అందరికీ నమస్కారం. ఎన్నికల దగ్గర పడే కొంది రాబోయే సర్వేల మీద ఆసక్తి ఉంటుంది, మనందరికీ తెలుసు. ఏపీలో ఎన్నికలు ఇంకా యాభై రోజులు కూడా లేవు. దీనికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్ర ఉత్కంఠ ఉంది. ఇటువంటి సమయంలో వచ్చే సర్వేల మీద ప్రజలు కూడా ఆసక్తి ఉంటారు, ఎందుకంటే ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరికైనా సీట్లు వస్తున్నాయి అనేది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఆత్మసాక్షి సర్వే అయితే ఒక పెను ప్రకంపననే ఆంధ్రప్రదేశ్లో పుట్టించిందని చెప్పొచ్చు. ఈ సర్వే ప్రకారం వైసీపీ ఇరవై ఐదు సీట్లకు మించి రావటం కష్టమే. గతంలో ఏదైతే ఇరవై మూడు ఇరవై మూడు అని తెలుగుదేశం పార్టీని ఎగతాళి చేశారు, వైసీపీకి ఇప్పుడు ఆ సీట్లు కూడా వస్తాయా అంటే అనుమానం అనే చెప్పాలి. ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి ఇరవై ఒక్క సీట్లు, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి నూట ముప్పై ఆరు సీట్లు వస్తాయి. అలాగే పద్దెనిమిది సీట్లలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది ఇప్పటి వరకు. ఇప్పటికిప్పుడు ఆ ఏమీ చెప్పలేని పరిస్థితి. బట్ అందులో కూడా మెజారిటీ సీట్లు తెలుగుదేశం పార్టీ లీడింగ్లో అయితే ఉండటం జరిగింది. ఈ ఆత్మసాక్షి సర్వే అనేది కొంచెం క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే. గతంలో వచ్చినటువంటి అనేక సర్వేలు తర్వాత వచ్చిన ఫలితాలతో మ్యాచ్ అయ్యాయి. కాబట్టి ఇప్పుడు ఈ సర్వే పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఉత్కంఠ అయితే నెలకొంది. సో ఈ సర్వే ఉమ్మడి జిల్లాల ఆధారంగా అయితే ఇవ్వడం జరిగింది. ఏమిచ్చింది అనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. సో ఇది లేటెస్ట్ సర్వే. ఒకసారి ముందే డేట్ చూద్దాం. ఒకసారి ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి, అంటే కరెక్ట్గా మూడు రోజుల క్రితం నాటికి తీసుకున్నటువంటి శాంపుల్, అంటే బాగా లేట్ ఏం కాదు, ఈ మార్చి నెలలోనే తీసుకున్నటువంటి ఈ రిజల్ట్. సో ఉమ్మడి జిల్లాల వారీగా అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి పరిశీలిద్దాం. మొదట శ్రీకాకుళంతో మొదలు పెడితే మనం పది సీట్లుంటే వైసీపీ ఖాతా తెరిచే అవకాశమే లేదు. ఇక్కడ పదికి పది తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. సో కీన్ కంటెస్ట్ అనే దానికి అవకాశం లేకుండా పోయింది. ఇకపోతే విజయనగరం మొత్తం తొమ్మిది జిల్లాలు తొమ్మిది స్థానాలు ఉంటే ఇందులో కూడా వైసీపీ ఖాతా తెరిచే అవకాశం కనపట్లేదు. బట్ పొత్తు మీద ఐదు స్థానాలు గెలుచుకుంటే కీన్ కంటెస్టెంట్ మాత్రం నాలుగు స్థానాలు. అత్యధిక కీన్ కంటెస్టెంట్ ఇచ్చిన స్థానాలు ఏదైనా జిల్లా ఉందంటే అది విజయనగరమే. విజయనగరానికే నాలుగు, అత్యధికంగా నాలుగు అయితే కీన్ కంటెస్ట్ ఇచ్చింది. బట్ ఇందులో కూడా చూడండి, టీడీపీ మూడు లీడింగ్లో ఉంటే వైఎస్ఆర్సీపీ ఒకటి లీడింగ్లో ఉంది. అంటే ఎడ్జ్ అనమాట. ఎడ్జ్ ఎవరికి ఉందయ్యా అంటే మూడు తెలుగుదేశం పార్టీకి ఉంటే ఒకటి వైసీపీకి ఉంది. పోనీ ఆ లెక్కను చూసుకున్నా కానీ మొత్తం తొమ్మిది స్థానాల్లో ఎనిమిది స్థానాలు టీడీపీ గెలిస్తే ఒక స్థానం మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం అయితే కనపడుతుంది. ఏది ఈ లీడింగ్ వాళ్ళు ఒకటి గెలుస్తారు అనుకుంటే, గెలవకపోతే అది కూడా లేదు. ఇక పోయేటప్పటికి విశాఖపట్నం, విశాఖపట్నంలో అయితే కీన్ కంటెస్టెంట్ ఏమి లేదు. పదిహేను స్థానాలు ఉంటే పద్నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, ఒక స్థానాన్ని మాత్రం వైసీపీ గెలుస్తుంది. తెలుగుదేశం అంటే ఇక్కడ కూటమి అని అర్థం. సో కూటమి గెలుస్తుంది, ఇక్కడ ఒక స్థానాన్ని మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే విశాఖ అంటే వాస్తవానికి విశాఖపట్నం జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నా ప్రజలు నమ్మల.
చీకొట్టారు. పదిహేను స్థానాలు ఉంటే పద్నాలుగు స్థానాల్లో జగన్మోహన్ రెడ్డిని చీకొట్టారు అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందండి. అమరావతికి చేసిన ద్రోహానికి ఉత్తరాంధ్రలో విశాఖపట్నం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతుంది. అమరావతి ప్రజలు పడిన ఆత్మక్షోభ, మానసిక వేదన అనేది ఉత్తరాంధ్ర ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఒకే రాష్ట్రం ఒకే తల్లి బిడ్డలు లాంటి వాళ్ళు కదా అందరూ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులని దొంగ నాటకాలు ఆడిన ఈరోజు విశాఖ ప్రజలు తన్ని తరిమేసే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఇక ఈస్ట్ గోదావరి, ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరైతే మెజార్టీ సీట్లు గెలుచుకుంటారో వాళ్ళే అధికారాన్ని చెక్ చేజిక్కించుకుంటారో మనందరికీ తెలుసు. సో ఈస్ట్ గోదావరి అనేది అత్యధిక అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి జిల్లా ఉమ్మడి ఉమ్మడి జిల్లాలుగా. సో ఇక్కడ టీడీపీ జనసేన పదిహేడు స్థానాలు గెలుచుకుంటే ఒక స్థానం మాత్రమే ఈస్ట్ గోదావరిలో వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఒక స్థానానికి కీన్ కంటెస్ట్ ఉంటుంది, అది కూడా తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది. అంటే ఓవరాల్గా పద్దెనిమిది తెలుగుదేశం గెలిస్తే ఒకటి మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం ఉంది. సో ఈస్ట్ గోదావరిలో దాదాపు వైసీపీ తుడిచిపెట్టుకుపోయిందని చెప్పొచ్చు. ఇక వెస్ట్ గోదావరి పదిహేను సీట్లు ఉంటే పదమూడు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. రెండు కీన్ కంటెస్ట్ ఉంటే అందులో ఒకటి వైసీపీ, ఒకటి టీడీపీ. వాస్తవానికి ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఈ పదిహేను సీట్లలో పదమూడు సీట్లు వైసీపీ గెలిచింది. ఇప్పుడు అదే ఫిగర్ రివర్స్ అయింది. అలాగే రెండు వేల పద్నాలుగులో పదిహేనుకు పదిహేను తెలుగుదేశం పార్టీనే గెలిచింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ పద్నాలుగులో క్లీన్ స్వీప్ చేసింది, అధికారాన్ని సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది, అధికారంలోకి వచ్చింది. బట్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఈసారి టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేస్తుంది కాబట్టి అధికారంలోకి వస్తుంది అనడానికి అదొక ఉదాహరణ. ఇకపోతే కృష్ణ ఏదైతే రాజధానికి కీలకంగా ఉండేటువంటి కృష్ణాను మనం తీసుకుంటే పదిహేను స్థానాల్లో కూటమి విజయం సాధిస్తుంది. ఒక్క స్థానం మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది, ఇది కూడా తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంది. అంటే ఓవరాల్గా పదహారుకు పదహారు కూటమి గెలవబోతుంది. కృష్ణాలో క్లీన్ స్వీప్ చేయబోతున్నారు. ఆల్రెడీ అనంతపురంలో క్లీన్ స్వీప్ ఎలా అయితే జరిగిందో రేపు కృష్ణాలో కూడా అదేవిధంగా క్లీన్ స్వీప్ అయితే జరగబోతుంది. ఇకపోతే గుంటూరు గుంటూరు మొత్తం పదిహేడు సీట్లు ఉంటే ఈస్ట్ గోదావరి తర్వాత అతిపెద్ద జిల్లా. మొత్తం పదహారు స్థానాల్లో అయితే టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయం సాధిస్తుంది. ఒకటి కీన్ కంటెస్ట్ ఉంది, మళ్ళీ ఇది కూడా తెలుగుదేశం పార్టీ. అంటే గుంటూరును కూడా తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. శ్రీకాకుళం, కృష్ణా, గుంటూరు ఈ మూడు క్లీన్ స్వీప్ చేయబోతుంది అని చెప్పి ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. ఇక ప్రకాశం పన్నెండు ఉంటే మూడు ఆ వైసీపీ, ఎనిమిది టీడీపీ జనసేన బీజేపీ పొత్తు, ఒకటి కీన్ కంటెస్టెంట్. ఈ ఒకటి మాత్రం ఇక్కడ వైసీపీ లీడ్లో ఉంది. అంటే నాలుగు వైసీపీ గెలిస్తే ఎనిమిది టీడీపీ గెలుస్తుందని చెప్పుకోవచ్చు ప్రకాశానికి సంబంధించి. ఇక నెల్లూరు వైసీపీ కంచుకోటలు, ఇవన్నీ వైసీపీ కంచుకోటలు. పది సీట్లు ఉంటే ఈసారి టీడీపీ జనసేన కూటమి తొమ్మిది గెలుస్తుంది, కేవలం వైసీపీ ఒకటి మాత్రమే గెలుస్తుంది. సో ఇక్కడ కీన్ కంటెస్టెంట్కి అవకాశమే లేదని చెప్పి చెబుతున్నారు. కడప జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా, అలాగే వైసీపీకి అడ్డా. అలాంటి కడప జిల్లాలో మొత్తంగా పది స్థానాలు ఉంటే ఐదు స్థానాలు వైసీపీ గెలిస్తే రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. బట్ ఇక్కడ మూడు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంది. ఈ మూడు స్థానాల్లో కూడా ఒకటి టీడీపీ లీడింగ్లో ఉంటే రెండు వైసీపీ లీడింగ్లో ఉంది. ఆ లెక్కను చూసుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ మూడు గెలిస్తే ఇక్కడ వైఎస్ఆర్సీపీ దాదాపు ఏడు గెలిచే అవకాశం కనపడుతుంది. అంటే కడప కోటలు ఈసారి బద్దలవ్వబోతున్నాయి. టీడీపీ జనసేన బీజేపీ పొత్తు మీద కడపలో ఈరోజు అడుగు పెట్టబోతున్నారు అనేది అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక నెల్లూరు వైసీపీకి కంచుకోటగా చెప్పుకునే నెల్లూరు గతంలో క్వీన్షిప్, అలాంటి నెల్లూరులో మొత్తం పద్నాలుగు ఉంటే ఆరు టీడీపీ ఆరు వైసీపీ గెలిస్తే రెండు కీన్ కంటెస్టెంట్, ఈ రెండులో కూడా ఒకటి టీడీపీ ఒకటి వైసీపీ. సో అంటే ఈక్వల్గా ఏడు ఏడు గెలిచే అవకాశం ఉంది, సరి సమానంగా సీట్లు అయితే నెల్లూరు. బట్ ఇది వైసీపీకి కంచుకోట రెండు వేల పంతొమ్మిదిలో. ఇక అనంతపురంలో పద్నాలుగు ఉంటే పదకొండు స్థానాలు తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది, కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఒక స్థానం మాత్రం రెండు స్థానాలు మాత్రం కీన్ కంటెస్టెంట్. ఈ రెండిట్లో కూడా ఒకటి టీడీపీ ఒకటి వైసీపీకి అయితే ఉంది. ఆ లెక్కను చూసుకున్నా కానీ మొత్తం పన్నెండు స్థానాల్లో టీడీపీ గెలిస్తే రెండు స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం కనపడుతుంది అనంతపురానికి. ఇక చిత్తూరు chandrababu గారి జిల్లాగా చెప్పుకోవచ్చు, బట్ వైసీపీకి అడ్డాగా చెప్పుకోవచ్చు. ఇలాంటి చిత్తూరులో ఈసారి వైసీపీ పరిస్థితి అయితే బాగాలేదు. మూడు స్థానాలు గెలిస్తే తెలుగుదేశం పార్టీ కూటమి, పది స్థానాలు గెలిస్తే ఒకటి కీన్ కంటెస్టెంట్, బట్ ఇది వైసీపీకి లీడింగ్లో ఉందని చెప్పొచ్చు. అంటే చిత్తూరులో మొత్తం పద్నాలుగు స్థానాల్లో నాలుగు వైసీపీ గెలిస్తే పది తెలుగుదేశం పార్టీ ఆ కూటమి గెలుస్తుందని చెప్పి తెలుస్తుంది. సో అబ్స్ట్రాక్ట్ ఆల్రెడీ ఎప్పుడు అనేది నేను ఆల్రెడీ ముందులోనే చెప్పాను, ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటిది, అంటే రీసెంట్గా ఒక రెండు మూడు రోజుల క్రితం నాటి సర్వే ఇది. ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను ఏపీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ముప్పై ఆరు స్థానాల్లో టీడీపీ జనసేన బీజేపీ జెండా ఎగురవేయబోతున్నాయి. ఇరవై ఒక్క సీట్లకు గతంలో టీడీపీని విమర్శించిన దానికంటే తక్కువ సీట్లు వైసీపీకి రాబోతున్నాయి. అయితే ఇక్కడ కీన్ కంటెస్టెంట్ అనేది ఉంది కాబట్టి ఈ కీన్ కంటెస్టెంట్ మొత్తం పద్దెనిమిది స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంటే అందులో పది స్థానాలు తెలుగుదేశం పార్టీ లీడింగ్లో ఉంటే ఎనిమిది స్థానాలు వైసీపీ లీడింగ్లో ఉంది. అంటే దీనికి పది స్థానాలు యాడ్ చేసుకుంటే దాదాపు నూట నలభై ఆరు స్థానాలు గెలుచుకోవచ్చు. ఒకవేళ ఎనిమిది స్థానాలు దీన్ని యాడ్ చేసుకున్నా కానీ ఇరవై తొమ్మిది స్థానాలు గెలుచుకోవచ్చు. సో అంటే ఏది ఏమైనప్పటికీ టీడీపీ జనసేన బీజేపీ కూటమి జన ప్రభంజనం సృష్టించబోతుంది. ఆ ప్రభంజనంలో ఆ ఓట్ల సునామీలో వైసీపీ పార్టీ అడ్రస్ లేకుండా గల్లంత అయిపోతుందని చెప్పి ఈరోజు ఆత్మసాక్షి సర్వే అయితే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది. ఇందులో ఎర్రర్ పర్సంటేజ్ అనేది కూడా పాయింట్ ఫైవ్ కంటే కూడా తక్కువే ఉంటుంది. జీరో పాయింట్ ఫైవ్ నుంచి జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ లోపు ఎర్రర్ పర్సెంట్ ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. గతంలో చేసినటువంటి అనేక సర్వేలు తరువాత వచ్చినటువంటి ఫలితాలకు దగ్గరగా ఉన్నాయి. ఈవెన్ తెలంగాణలో మొన్న చేసినటువంటి సర్వే కూడా దాదాపు దగ్గర ఫలితాలను అయితే చూపించడం జరిగింది. సో అలాంటి క్రెడిబిలిటీ ఉన్నటువంటి ఆత్మసాక్షి చేసిన సర్వే కాబట్టి దీని మీద ప్రజలు ఆసక్తితో ఉన్నారు. ఓవరాల్గా రమారమీన టీడీపీ జనసేన బీజేపీ కూటమి నూట నలభై ఐదు నుంచి నూట యాభై సీట్లు కైవసం చేసుకోవటం ఖాయం. గతంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీటు ఈరోజు కూటమి గెలుచుకుంటుంది ఇప్పటికిప్పుడు జరిగితే. బట్ ఇంకా ఎన్నికలు దాదాపు నెలన్నర ఉన్న నేపథ్యంలో వ్యతిరేకత అనేది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది వైసీపీ మీద, వాళ్ళని ఇంకా మరింత డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ రానున్న ఆ ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి జయకేతనం ఎగరవేస్తున్నాయని చెప్పి ఈ సర్వేని బట్టి అర్థమవుతుంది.